పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను. ఈ ఆగస్టు పదిహేను పేరు వింటేనే ప్రతి భారతీయుడి హృదయం పులకించిపోతుంది. మరి ఈ స్వాతంత్రం సిద్ధించిన ఈ మహత్తరమైన రోజును ఎవరైనా ప్రత్యేకంగా ఒక స్మారకము, ఒక కట్టడము నిర్మించే వాళ్ళు జరుపుకున్నారు అంటే ఆ కథ మీకు తెలుసా? మరి దాంట్లో ప్రత్యేకత ఏంటంటే, స్వాతంత్రం సిద్ధించిన ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడును స్ఫురణకు తెస్తూ ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఒక ప్రత్యేకమైన నిర్మాణాన్ని అక్కడ స్థాపించడం జరిగింది. అదే అనంతపురంలో ఉండే క్లాక్ టవర్. సో ఈ క్లాక్ టవర్ ప్రత్యేకత ఏముంది, అన్ని చోట్ల ఉంటుంది కదా అనుకుంటున్నారా? కాదు కాదు. దీని ప్రత్యేకత ఏంటంటే, పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో క్యాబినెట్ మిషన్ అనంతపురం జిల్లా కూడా సందర్శించి, అలాగే ఏంటంటే భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వాలి అనే విషయంలో వారు చర్చోపచర్చలు జరుపుతున్న సమయంలో పంతొమ్మిది వందల నలభై ఐదులో వారు రావడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించడం జరిగింది. అయితే ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు నాడు అనంతపురంలో ఈ క్లాక్ టవర్ నిర్మించారు. ఈ క్లాక్ టవర్ ప్రత్యేకత ఏంటంటే, దానికి పంతొమ్మిది వందల నలభై ఏడును స్ఫురణ చేస్తూ, అంటే నలభై ఏడు స్ఫురణకు తెస్తూ నలభై ఏడు అడుగుల ఎత్తులో ఈ క్లాక్ టవర్ నిర్మించడం విశేషం. అలాగే దీంట్లో ఏంటంటే ఎనిమిది కంపార్ట్మెంట్స్, అంటే విభజాలు, అలాగే ఎనిమిది స్టోరీలా దాన్ని నిర్మించారు. అలాగే మరొక ప్రత్యేకత ఏంటంటే దీనికి ఏంటంటే పదిహేను అడుగుల వెడల్పులో దీన్ని నిర్మించడం జరిగింది. అయితే ఈ నిర్మాణం అంతా కూడా కేవలం అనంతపురం జిల్లా ప్రజలు విరాళాలు స్వచ్ఛందంగా ఇచ్చి నిర్మించి, యాక్చువల్గా ఏంటంటే దానిని ప్రత్యేకంగా భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన రోజు తమ నగరంలో ఉండాలి అనే ప్రత్యేకతతో దీన్ని నిర్మించడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా మరి మీరు అనంతపురం వెళ్తే ఒకసారి ఆ క్లాక్ టవర్ కూడా ఒక లుక్ వేసేయండి, ఓకేనా?